పద్దెనిమిది వందల డెబ్బై ఒక్క కోట్లు కలెక్ట్ చేసి ఇండియన్ బాక్స్ ఆఫీస్ని షేక్ చేసిన రారాజు the icon star Allu Arjun. Peak నెగిటివిటీతో, normal mass మూవీతో ఈ రేంజ్ కలెక్షన్స్ని కొల్లగొట్టడం అంటే that is icon star Allu Arjun range. అయితే ఈ రికార్డ్ని బ్రేక్ చేయడానికి చాలా పాన్ ఇండియా సినిమాలు రాబోతున్నాయి. రామ్ చరణ్, బుచ్చిబాబు కాంబినేషన్లో రాబోతున్న మూవీ పెద్ది. ఈ మూవీ మీద ఓ రేంజ్లో హైప్ ఉంది. ఎన్టీఆర్, నీల్ కాంబోలో రాబోతున్న మూవీ డ్రాగన్. ఇది ప్రశాంత్ నీల్ గారి డ్రీమ్ ప్రాజెక్ట్ కాబట్టి ఈ మూవీ మీద హైప్ మామూలుగా లేదు. సందీప్ రెడ్డి వంగ డైరెక్షన్లో ప్రభాస్ చేస్తున్న మూవీ స్పిరిట్. డైరెక్టర్ సందీప్ రెడ్డి వంగ కాబట్టి ఈ మూవీ మీద కూడా ఎక్స్పెక్టేషన్స్ భారీగా ఉన్నాయి. ఇకపోతే బాలీవుడ్ యాక్టర్ రణబీర్ కపూర్, కన్నడ స్టార్ యష్ కలిసి నటిస్తున్న భారీ బడ్జెట్ మూవీ రామాయణ. అల్లు అర్జున్, అట్లీ కాంబోలో ఒక డిఫరెంట్ జోనర్లో ఎనిమిది వందల కోట్లతో ఏ ట్వంటీ టూ తెరకెక్కబోతుంది. పుష్ప టూ తర్వాత అల్లు అర్జున్ రేంజ్ ఎక్కడికో వెళ్ళింది కాబట్టి ఈ మూవీ మీద భారీ ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి. అండ్ ఫైనల్లీ దర్శకధీరుడు ఎస్ఎస్ రాజమౌళి గారు మహేష్ బాబుతో వెయ్యి కోట్లతో ఎస్ఎస్ఎంబి ట్వంటీ నైన్ని పాన్ వరల్డ్ రేంజ్లో తెరకెక్కిస్తున్నాడు. సో ఈ ఆరు సినిమాలు ఇండియన్ బాక్స్ ఆఫీస్ని ఏలడానికి సిద్ధంగా ఉన్నాయి. మరి ఇందులో పుష్ప టూ పద్దెనిమిది వందల డెబ్బై ఒక్క కోట్లని బ్రేక్ చేసే సత్తా ఏ మూవీకి ఉందో కింద కామెంట్లో చెప్పండి.